పరమేశ నిన్నే శరణంటినయ్యా, శశిధరనను వేగా కరుణించి కాపాడు. పరమేశ నిన్నే శరణంటినయ్యా, శశిధరనను వేగా కరుణించి కాపాడు. పరమేశ నిన్నే. కరుణాంతరంగా కరుణాంతరంగా స్మరింతునయ్యా, దీనబంధువను బిరుదుగదయ్యా. జగమెందుకన్నా నీలీలలయ్యా, జగమెందుకన్నా నీలీలలయ్యా. తవ పాద సేవా తరింతుమయ్యా. పరమేశ నిన్నే శరణంటినయ్యా, శశిధరనను వేగా కరుణించి కాపాడు. పరమేశ నిన్నే.
కడుపాపి నేను పావనుడవు నీవు, మనసార నేను కొలిచెను నిన్ను. కడుపాపి నేను పావనుడవు నీవు, మనసార నేను కొలిచెను నిన్ను. లోకాల నేలే పరమాత్మవయ్యా, కాపాడరాదా జాగెలనయ్యా. పరమేశ నిన్నే శరణంటినయ్యా, శశిధర నను వేగా కరుణించి కాపాడు పరమేశ నిన్నే.
సుందర రూప ఆనంద స్వరూప దర్శన మీరాదా నా మొర వినలేదా. సుందర రూప ఆనంద స్వరూప పరమ దయాళు పంతము చాలు ఆర్తుల పాలించు కరుణాల వాళ.
సుందర రూప ఆనంద స్వరూప. మౌనమేల తగునా
స్వామి నీవే భయహరణ
శూలధరా
పాపహరా
పావన జగదాధారా పావన జగదాధారా
దేవదేవ సురవంద్య కృపాకర పార్వతీశ పరమేశ్వర.
మంగళాంగ సుర సుందర చంద్రచూడ ఓంకారా త్రాహిమా రక్షమా పాహిమా త్రాహిమా రక్షమా.
వాసంతి, వాసంతి,
స్వామి, స్వామి,
శివ కరుణాసాగర,
పరమేశ్వర, పరమేశ్వర,
భక్తులారా, మీ కష్టాలన్నీ నేటితో అంతరించాయి. రాజధాని చేరుకొని ఆదర్శ రాజదంపతులై వర్ధిల్లండి. మీకు శుభమగుగాక.
నా ప్రియమైన ప్రజలారా, దుష్టుడైన విజయసింహుడు దైవ సమానులైన తల్లిదండ్రులను సావుల కోటలో చంపినది మీకంతా తెలిసినది. చేసిన పాపానికి ఫలితంగా పాపం అతను కళ్ళు కాళ్ళు పోగొట్టుకొని పడరాని యాతనలు పడి శక్తిహీనుడై సింహపురికి చేసినట్టి దుర్మార్గములు మీకెన్నని చెప్పగలను. ఇట్టి సందర్భంలో మీ అందరి బలవంతానికి కట్టుబడి నేను రాజు కావడానికి సమ్మతించాను. అందులకై నా కర్తవ్యాన్ని సమర్థనీయంగా నిర్వహించుటకు భగవంతుడు శక్తి ప్రసాదించాలని ప్రార్థిస్తూ ఉన్నాను. బ్రహ్మానందం,
గురువులు ఇంకా రాలేదే.
లగ్నం మించకూడదు. పట్టాభిషేక మహోత్సవం జరిగి తీరాలి.
అది సరే, ఇక రెండే రెండు నిమిషాల్లో మీ
ఆపండి. విజయ,
ఆశ్చర్యపడుతున్నావా? మిత్రద్రోహి, స్నేహితునిగా నటించి సింహాసనమునే కబళించబూనుకున్న పరమ నీచుడా, ఇక నీ వంచన సాగదు.
అమ్మా, నాన్నగారు, అమ్మా, గురుదేవా, గురుదేవా, అజ్ఞానంతో అంధుడనై ఉన్మత్తుని వలె వర్తించి మీ అందరి హితవచనాలను త్రోసిపుచ్చి మహాపాపాలు చేసిన నన్ను మన్నించగలరా?
విజయ, విజయ, విజయ.
నాన్నగారు, నాన్నగారు, నాన్నగారు,
ఆనాడు తపస్సు చేస్తూ ఉండగా మనస్సును స్థిరంగా శివధ్యానంలో ఉంచలేక అపరాధమునర్చింది నేను. తప్పు చేసిన పుత్రుణ్ణి సకాలంలో శిక్షించక ముద్దు చేసి పాడు చేసింది నీ తల్లి. దైవమునే మరచిన నా పుత్రుని స్వేచ్ఛా ప్రవర్తనతో చెదిరిపోయిన సంసారాన్నంతా ఒకటిగా చేర్చి ఈనాటి ఆనందానికి కారణమైంది మన వాసంతి.
వాసంతి,
ఎన్ని జన్మల పుణ్యమమ్మా నిన్ను కోడలుగా పొందాను. కూలిపోయే మా వంశాన్ని నిలిపి మా ఇంటికి జ్యోతివై అంధకారం ఆవరించిన మా బ్రతుకులకు వెలుగునిచ్చిన దేవతవమ్మా నీవు.
నాదే ఉంది మావగారు, సర్వము శివుని కృప.
మహారాజా రండి, ఉద్భవలింగేశ్వరుణ్ణి సందర్శిద్దాం.
ఈ దుష్టుణ్ణి తక్షణం కారాగృహంలో వేయండి.
జయ జయ పరమేశ దేవదేవా, జయ జయ త్రిభువనానంద భావా, జయ జయ పరమేశ దేవదేవా. మృగధర ఫణిభూష శశిధర గౌరీశ, పురహర శంకర కైలాసవాస, పాలించు జగదీశ్వర.